దేశం మొత్తం మీద కూడా ఈ గేమింగ్ యాప్ల గురించే చర్చ జరుగుతుంది. ఈ గేమింగ్ యాప్ల వల్ల చాలామంది నష్టపోవడమే కాకుండా ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా ఈ డబ్బు పోగొట్టుకున్న తర్వాత ఆత్మహత్యలు చేసుకుంటున్నారనేది మాత్రమే కాదు, అంతకు మించి అవతల కూడా కొన్ని అన్యాయాలు, అక్రమాలు, దాడులు జరుగుతున్నాయి. ఏంటంటే ఎవరైతే ఈ గేమింగ్ యాప్లు డబ్బులు పెట్టి అప్పులు చేశారో, ఈ అప్పులు కట్టలేనటువంటి వారు ఆత్మహత్యలు చేసుకుంటే మరికొంతమంది ఈ అప్పులు ఇచ్చిన వారినే చంపేస్తున్నారు. మన తూర్పుగోదావరిలో అలాగే ఏలూరులో కూడా అదే జరిగింది. అప్పిచ్చిన వాళ్ళనే ఇంజక్షన్ల ద్వారా చంపేశాడు. అతడు మళ్ళీ చదువుకోవడానికి విదేశాలు వెళ్ళాడు. అక్కడి నుండి వచ్చి మరి అప్పులు వేధిస్తున్నారని వాళ్ళని చంపేశాడు. అలా అందరినీ చంపుకోవడానికి ప్రణాళికలు రచించాడు. కాకపోతే లాస్ట్లో ఇద్దరు బ్రతికిపోవడంతో వాళ్ళు కూడా పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడంతో మొత్తానికి ఆ ఇష్యూ అక్కడతో ఆగింది. ఇలా ఎంతోమంది డబ్బులు అప్పులు చేసేసి ఆత్మహత్యలు చేసుకుంటే కొంతమంది ఏమొచ్చేసి హత్యలు చేస్తున్నారు. అంత ప్రమాదకరంగా మారాయి ఈరోజు ఈ గేమింగ్ యాప్లు. ఇందులో ఒకరు కాదు, ఇద్దరు కాదు, సచిన్ టెండూల్కర్ నుంచి ఈరోజు ఈ సన్నీ యాదవ్ వరకు అందరూ కూడా ఇందులో ముద్దాయిలుగానే ఉన్నారు. వాస్తవానికి ఇవన్నీ కూడా లైసెన్స్డ్ లేకపోతే పరిమితులు ఉన్నటువంటివి, అనుమతులు ఉన్నటువంటి వాటిపైనే మేము ఇలా యాడ్లు చేసామని సచిన్ టెండూల్కర్, ధోని, అలాగే మంచు లక్ష్మి, రానా, ప్రకాష్ రాజు, విజయ్ దేవరకొండ అందరూ కూడా చెప్పుకుంటున్నారు. కానీ ఈ గేమింగ్ నిజంగా అది కావచ్చు, పర్మిషన్తో కావచ్చు, లైసెన్స్డ్ కావచ్చు, కానీ దీనివల్ల డబ్బులు పెట్టి కోల్పోవడమే తప్ప రాబడి ఉండదని తెలియదా వాళ్ళకి? ఈరోజు మనం హర్ష సాయి కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, లేకపోతే ఇమ్రాన్ ఖాన్ కావచ్చు, లేకపోతే ఈ చిన్న చిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ రైతు బిడ్డ ప్రశాంత్, ఈ నాని లోకల్ బాయ్, వీళ్ళందరే కాదు మిగతా అందరినీ కూడా ఈ ప్రభుత్వాలు కూడా ట్యాక్సులు తీసుకొని వాటికి పర్మిషన్ ఇవ్వడం. అయితే ఇందులో పర్మిషన్ ఇచ్చినవే కాకుండా పర్మిషన్ లేకుండా కూడా 357 వెబ్సైట్లు ఉన్నాయంట. అంటే ఆన్లైన్ మనీ గేమింగ్ సంస్థలపై కేంద్రం కొరడా జులిపించింది. అక్రమంగా నిర్వహిస్తున్న 357 వెబ్సైట్లను ఆర్థిక శాఖ పరిధిలోని DGGI black చేసింది. ఆ గేమింగ్ సంస్థలకు చెందిన 2400 బ్యాంక్ ఖాతాలు సీజ్ చేసి 126 కోట్లను ఫ్రీజ్ చేసింది. అలాగే మనీ గేమింగ్ ప్లాట్ఫామ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వాటిని ఎవరు వాడొద్దని DGGI హెచ్చరించింది. అంటే ప్రజల్లో ఒక అవగాహన వచ్చింది. ఈ నా అన్వేషణ అనే వ్యక్తి ఇలా కొంతమంది దీని మీద అవగాహన తేవడం, అలాగే సజ్జనార్ గారు కూడా అరెస్టులు చేయడంతో ఇవన్నీ బయటికి రావడం, ఈరోజు ప్రపంచ దేశం మొత్తం మీద కూడా దీని గురించి ఒక అవగాహన వచ్చి ఒక అవేర్నెస్ వచ్చింది. దానివల్ల ఇప్పుడు ప్రకాశ్ రాజ్ లాంటి వాళ్ళు, అలాగే విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు కూడా క్షమాపణలు చెప్తున్నారు, మేము ఇక నుంచి ఇలాంటి యాప్లు ప్రమోట్ చేయమని. కొంతమంది పరారైపోయారు, హర్ష సాయి, అలాగే బయ్యా సన్నీ యాదవ్, వీళ్ళందరూ పరారైపోయారు. ఇప్పుడు ఎవరో పోలీసులకు దొరకకుండా పారిపోయారు. అయితే ఏదో ఒక రోజు దొరుకుతారు. కానీ అందుకే తప్పు ఎప్పుడూ కూడా చేయకూడదు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏదో ఒక రోజు మనం బయట పడతాం. నిజాలు దాగవు.
ఏ రోజైతే మనం కష్టపడి ఆ రూపాయి మనం తింటామో, మన పిల్లలు తింటారో అది మన కడుపుకి అరుగుతుంది తప్ప ఇలా ఒకడిని ఎవడినో చంపేసి లేదా ఒకడిని చంపడానికి కారణమై ప్రత్యక్షంగా పరోక్షంగా మనం కారణమే ఈ ప్రమోట్ చేయడం వల్ల. ఎంతోమంది ఈరోజు ఈ నకిలీ జీవితాలు నటించారు. ఇంతమంది ఈరోజు వీళ్ళ జీవితాలన్నీ బయటపడ్డాయి. కాబట్టి ఇంకెప్పుడు కూడా ఒక ప్రమోషన్ అని ఈ బెట్టింగ్ యాప్లనే కాదు, ఎవడైనా మనకు డబ్బులు ఇచ్చి ఒక ప్రకటన చేయమంటే వాస్తవం ఏంటో తెలుసుకోవాలి, నిజమా కాదా. నేను సినిమా హీరోలైనా సరే కోకో కోలాలు ఇవన్నీ ఎంత ఆరోగ్యం మీద దుష్ప్రభావం పడుతుంది. వాస్తవంగా మనం అవన్నీ మీరు తింటే దాని గురించి చేయాలి, మీరు వాడితే దాని గురించి ప్రకటన చేయాలి. మీరు ఏమీ చేయరు కానీ దాని గురించి మాత్రం ప్రకటనలు చేస్తున్నారు. అవి ప్రజల మీద ఎంత ప్రభావం పడతాయి. కాబట్టి బాధ్యతాయుతంగా చేయాలి ఏది చేసినా కూడా.